ఎరా, మా ఇంట్లో దొంగతనం చేస్తావా?
మీ ఆవిడే చేయమంది.
రేయ్, మా ఇంట్లోనే దొంగతనం చేయడానికి ఎంత ధైర్యం రా నీకు?
మీ ఆవిడే చేయమంది.
అబద్ధం, నేను చేయమనలేదండి.
అబద్ధాలకు నిజం చెప్పు.
అతను చేస్తానంటే సరే అన్నానండి.
నీ సంగతి ఏమిటి?
నేను అంతేనండి.
ఈ ఇంట్లో దొంగతనం జరిపిస్తావా?
డబ్బు కోసం లేకపోతే.
దౌర్భాగ్యురాలా, డబ్బు కోసం ఇంత నీచానికి దిగే నువ్వు మనిషివి కాదే, రాక్షసివి. నిన్ను నిలువునా చీల్చినా పాపం లేదు. నీ మూలంగానే కదే నేను ఈ గతికి దిగజారిపోయింది. నువ్వు చెప్పినట్టు ఆడబట్టే కదూ నా బతుకుల నాశనం అయిపోయింది. నీ మీద ప్రేమతో నా కళ్ళు పొరలు గమ్మాయి, అందుకే నేను సర్వనాశనం అయ్యాను. నీలాంటి పాపిస్తుదాన్ని ముక్కలుగా నరికి మానవాహం చేసిన పాపం లేదు. నిన్ను ఈ పని ముందే చేసుంటే నువ్వింత బరి తెగించేదానివి కాదు. ఛా! నీతో బతకటమే మహాపాపం. నిన్ను నా కాలి కింద తొక్కిపెట్టి ఉంటే నువ్వు ఇంత పిచ్చిరేగిపోయేదానివి కాదు. ఛీ! నిన్ను నా పెళ్ళ అని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది.
Oh inspector, welcome welcome to inspector. ఈ దొంగ విధులందరినీ అరెస్ట్ చేయండి.
రేపు మీరు స్టేషన్కి వచ్చి రిపోర్ట్ రాసేవారు.
All right sir.
Inspector గారు, వాళ్ళతో పాటు ఈవిని అరెస్ట్ చేయండి. ఈవిని కూడా. రా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
వాళ్ళు దొంగతనం చేస్తే అవకాశం కల్పించింది వీళ్ళు, అందుకే వీళ్ళని అరెస్ట్ చేయండి.
I say 404 arrest also.
అత్తయ్య, అత్తయ్య, అత్తయ్య,
లేవండమ్మా, లేవండి, ఏడవకండి. ఒరేయ్, మీకు మీ భార్యల మీద కోపాలుంటే మీరు మీరు చూసుకోవాలి గాని మధ్యన పోలీసులు ఏం చేస్తారా?
అంటే మీ ఉద్దేశం దొంగతనంతో వీళ్ళకేం సంబంధం లేదనా?
అబే అదే లేదండి, ఏదో భార్యాభర్తల మధ్య కీచులాట్లు. వాళ్ళేదో చెప్పారట, అది నా కోడళ్ళు వినిపించుకోలేదట. అంత మాత్రాన వీళ్ళు భార్యల్ని పోలీసుల చేత అరెస్ట్ చేయిస్తారా? ఏమిటండి మాట్లాడే?
అదే అదే
అమ్మా, వీళ్ళ సంగతి నీకు తెలియదమ్మా. అన్నీ తెలుసుకోవడం నువ్వేంటమ్మా?
చాలా ఊరుకుంటే పెద్ద చెప్పొచ్చారు. ఇన్స్పెక్టర్ గారు, ముందు మీరు వాళ్ళని తీసుకెళ్ళండి సార్.
అవసరమైతే రేపు నేను వాళ్ళ స్టేషన్ తీసుకొస్తాను.
That's all right.
Thank you very much, you came in right time. Thank you.
పదండి.
అత్తయ్య, నన్ను క్షమించండి అత్తయ్య.
ఊరుకోమ్మా,
అవునత్తయ్య, మా తెలుగు తక్కువతనంతో మీకు మామగారికి తీరని అపచారం చేశాం. నన్ను క్షమించండి అత్తయ్య.
ఇందులో క్షమించేదే ఉందమ్మా.
ఇందులో నా తప్పు ఉందమ్మా. దీని ఆలోచనల వెంట పరిగెత్తి నా వ్యక్తిత్వాన్ని చంపుకొని మిమ్మల్ని బాధ పెట్టాను. అవునమ్మా, మా తప్పులు మేము తెలుసుకునేసరికి ఇదిగో ఇంత రాద్ధాంతం జరిగిపోయింది.
అందుకని క్షమించమంటావు. మనలో మన క్షమాపణలు ఏంటి నాయన? ఎన్నాళ్ళు మీ అమ్మ నేను ఎదురు చూసింది మీలో మార్పు రావాలని, పరివర్తన రావాలని. అది కాస్త వచ్చింది. అంతకన్నా మాకు కావాల్సిందే ఉంది. అమ్మా, నాన్న, నేను ఇక్కడికి వచ్చిన పని పూర్తయిపోయింది. నిజానికి మిమ్మల్ని అందరినీ వదిలిపెట్టి నాకు వెళ్ళటం ఇష్టం లేకపోయినా రేఖ నేను వెళ్ళక తప్పడం లేదు.
బాబు.
అవునమ్మా,
నువ్వెందుకు వెళ్ళాలి ఇక్కడి నుంచి?
నన్ను మీరంతా క్షమించాలి. అస్తవ్యస్తమైన మీ కుటుంబాన్ని సరిదిద్దటానికి మీ తమ్ముడుగా నాటకం ఆడక తప్పలేదు.
నాటకమా? అయితే నువ్వు నిజంగా మా తమ్ముడి కావా?
అయ్యుంటే అంతకంటే అదృష్టం మనకు వేరుండేది కాదు. రవి మీ తమ్ముడు కాదు, సుబ్బరామయ్య గారి కుమారుడు. మన కుటుంబ పరిస్థితి తెలుసుకుని మిమ్మల్ని అందరినీ ఓ దారిలో పెట్టాలని మీ తమ్ముడని చెప్పి మాకేదో లాటరీ వచ్చిందని ఈ నాటకం అంతా ఆడాడు.
మేము నిజంగా నువ్వు తప్పిపోయిన మా తమ్ముడివే అనుకున్నావు.
అనుకున్నారు, బాగానే ఉందయ్యా. ఇంతకీ మా వాడు ఆడిన నాటకం వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా లేదా?
ఇంతకు మీరెవరండి?
నేనేనయ్యా సదరు సుబ్బరామయ్యని. మా రేఖ టెలిగ్రామ్ ఇచ్చింది, హుటాహుటిగా పరిగెత్తుకు వచ్చేసాను. Well done my boy.
Ravi మా తమ్ముడు కాకపోయినా ఇంట్లో ఉన్న ఈ కొద్ది కాలంలో మా అందరితోనూ కలిసిపోయాడు.
అంతేకాదు, తప్పిపోయిన మా చిన్నాయే తిరిగొచ్చాడన్న సంతోషంతో ఇంతకాలం బ్రతికాం.
వాట్? ఏమన్నారు? మీ అబ్బాయి చిన్నప్పుడు తప్పిపోయాడా?
అవునండి, మా చిన్నప్పుడే ప్రయాణం చేస్తున్నప్పుడు రైల్లో తప్పిపోయాడు.
రైల్లోనా?
అవునండి, రైల్లోనే తప్పిపోయాడు.
ఆ కుర్రాడు ఫోటో ఏదైనా మీ దగ్గర ఉందా?
ఉందండి, అది ఎప్పుడూ నా జేబులోనే ఉంటుంది. ఇది
చూడండి, మా రవి చిన్నప్పుడు తప్పిపోయిన మీ చిన్నాయే.
What dad? నిజమేనా మీరు చెప్పేది? నేను మీ కన్న బిడ్డను కాదా?
కాదు నాయనా, నాకంత అదృష్టం లేదు. నువ్వు నాకు దొరికిన బిడ్డవి. కానీ చిత్రం ఏమిటంటే నీకు తెలియకుండా నువ్వు మీ ఇంటికే వచ్చి మీ కుటుంబాన్ని చక్కదిద్దావు.
అవును బాబు, లేకపోతే మా కుటుంబాన్ని చక్కదిద్దడానికి రవి చిన్నప్పుడే తప్పిపోయిన మా మూడో కుమారుని నాటకం ఆడటమేంటి? తీరా చూస్తే వాడే వీడు కావడం ఏంటి? ఇదంతా భగవంతుడాడే వింత నాటకం బాబు.
వింత కాదు, ఏమీ కాదు, ఇదంతా మా అదృష్టం బాబుగారు. మాకు తెలిసి మేమెప్పుడూ ఎవరికీ ఏ అన్యాయం చేయలేదు. అందుకే భగవంతుడు మాకు అన్యాయం చేయలేదు.
అంతా బాగానే ఉంది కానీ ఇప్పుడు తమ్ముడు మన తమ్ముడుగానే ఉంటాడా లేక సుబ్బరామయ్య గారు అబ్బాయిగా?
<laughs> ఎలా ఉన్నా ఒకటేనయ్యా, కానీ ఒక చిన్న మార్పు. ఇన్నాళ్ళు రవి సుబ్బరామయ్య గారి కొడుకు, ఇక మీదట మీ తమ్ముడు పెంపుడు తండ్రిగా సుబ్బరామయ్య గారు మీ ఇంటికి వస్తూ ఉంటారు.
Welcome. Okay okay okay, ఇక ఫ్లాష్ బ్యాక్లు చాలు, జరగాల్సింది నిర్ణయించండి.
జరగాల్సిందే అందరికీ తెలిసిన విషయమేనయ్యా.